హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. అన్న, ఇవి వచ్చేసి చిత్తూరు జిల్లా సరౌండింగ్లో ఉన్నాయి. మొత్తం మేల్ పిగ్స్ ఇవి. మొత్తం మేల్ పిగ్స్ పిల్లలు. ఇవి వచ్చేసి 20 కేజీల నుంచి 25 కేజీల వరకు ఉంటాయి. వాళ్ళు రేటుకి ఇస్తారంట అన్న. రేట్ వచ్చేసి ఒక్కోటి 8,000 రూపాయలు. ఎవరన్నా కొనుగోలు చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, మనం రైతుతో మాట్లాడిస్తాం. మొత్తం పిల్లలు ఇవే. ఇవి వచ్చేసి 25 కేజీల నుంచి 20 కేజీల వరకు ఉంటుందంట. ఎవరైనా కొనుగోలు చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కాల్ చేసుకోండి. పిల్లల్ని పట్టుకపోండి. ఓకేనా గాయస్? గాయస్, మీరు వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.